Kabala Nitu channel. ఇవేమిటా అని చూస్తున్నారా? ఒకసారి జూమ్ చేస్తాను చూడండి, గుర్తుపట్టారా? బియ్యం బియ్యమే కదా, బియ్యం. కానీ ఒరిజినల్ బియ్యం కాదండి. బియ్యం వండితే అన్నం అవుతుంది, అన్నం ఎండబెడితే ఆయన బియ్యం అనమాట. వీటిని అన్నం అటుకులు అంటారు. మీకు గుర్తుంటే కనుక మన ఛానల్లో ఇంతకు ముందే ఈ వీడియో అంటే ఈ అన్నం అటుకుల ప్రిపరేషన్ చూపించామండి, చాలా రోజులైంది. ఇవేంటి, ఒకటి తెల్లగా ఉన్నాయి, ఒకటి కొంచెం మసరగా ఉన్నాయి, ఒకటి కొంచెం బాగా ఎల్లోయిష్గా ఉన్నాయి అని చెప్పి అనిపిస్తుంది, అని మీకు అనిపిస్తుంది కదా. ఇదేమో హోటల్లో తెచ్చిన పార్సిల్ అన్నంలో మిగిలిపోయిన రైస్తో చేసిన అటుకులు. ఇదేమో మన ఇంట్లోనే, అదే మా ఇంట్లోనే కుక్కర్లో వండిన అన్నంతో చేసిన అటుకులు. ఇవేమో మా ఇంట్లోనే నేను విడిగా తెల్ల గిన్నెలో ఎగరబెడతాం కదా, కొంచెం అన్నం వండాల్సి వచ్చినప్పుడు చిన్న గిన్నెలో ఎగరబెట్టేస్తాను అనమాట, ఆ అన్నం అనమాట. ఇట్లా రకరకాల రైస్లు అండి. ఎందుకు ఇలా చేసావు అని అనుకుంటున్నారా? ఏం చేస్తాం, ఎంత తగ్గించి వండినా ఈ ఎండాకాలంలో కొంచెం అన్నం తినంగానే కడుపు నిండిపోతూ ఉంటుంది. ఇక మిగిలిన అన్నం తెల్లారి తినాలి అని అంటే అదేమో పాడైపోతుంది ఈ ఎండ ఆవిరికి. అందుకని అలా కొంచెం అన్నం మిగిలినప్పుడు ఇలా ఒక తాంబాళంలో కొంచెం ఎండబెట్టేసామనుకోండి, ఆరబెట్టి నైట్ ఏమో ఇంట్లోనే ఉంచేసేసి తెల్లారి పొద్దున ఎండలో పెట్టేసామనుకోండి, ఇలా అటుకులు అయిపోతాయి అన్నమాట. వీటినే అన్నం అటుకులు అంటారు. వీలైతే వేయించేటప్పుడు వీడియో తీయను, కానీ వేయించిన తర్వాత ఉప్పు కారం చల్లి వీడియో తీస్తానండి, చూపిస్తానండి. ఎందుకంటే ఈ ఎండ ఆవిరిలో వీడియో తీయాలి అంటే చుక్కలు కనబడుతున్నాయి అనుకోండి, ఇంట్లో ఉంటేనే చుక్కలు కనబడుతున్నాయి. సో మళ్ళీ కలుద్దామా?
ఇప్పుడు స్టవ్ మీద బాండీలో నూనె పోసుకొని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని కొన్ని కొన్ని అటుకులు వేసుకొని ఎప్పటికప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చిల్లుల గంటలోకి, అదేనండి అటుకులు వేయించుకుంటాం కదా, ఆ గంటలోకి తీసేసుకుంటూ ఉండడమే. మొత్తం వేయించడం అయిపోయిన తర్వాత వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని, దీనిలో చాలా తక్కువ ఉప్పు పడుతుందనమాట, చూసి వేసుకోండి. కొంచెం ఉప్పు కారం వేసుకొని బాగా ఉప్పు కారం అటుకులు గంటేలాగా కలుపుకుంటే అంతే, ఈవినింగ్ స్నాక్స్ ఐటమ్గా తినడానికి ఎంతో టేస్టీ
అటుకులు రెడీ అయిపోయినట్లే. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కింద కామెంట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు.